Parents association of Andhra Pradesh Nellore జిల్లా అధ్యక్షుడిగా ఉన్నానండి. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, లాస్ట్ వీక్ కూడా వచ్చింది అమ్మాయి. లాస్ట్ వీక్ వస్తే చాలా బాధలు చెప్పింది. చాలా పేద కుటుంబం వాళ్ళది. వాళ్ళకి స్కూల్లో అడ్మిషన్ ఫ్రీగా వచ్చింది. రెండు వేల తొమ్మిది ఆర్టీఐ యాక్ట్ ప్రకారం స్కూల్లో ఉచితంగా ఇరవై ఐదు సీట్లు, వందకి ఇరవై ఐదు సీట్లు ప్రతి స్కూల్లో, ప్రతి ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ఇవ్వాల్సిందిగా వాళ్ళ యాక్ట్లో ఉందండి. అది తుంగలో దొక్కి ఒక్క సీటు కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఏదైనా ఇస్తే అది అరాకొరా వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు. బయట వాళ్ళకి ఎవరికైనా వస్తే వాళ్ళని మభ్య పెట్టడం, తిప్పడం, మీరు ఫీజులు కట్టాలని వేధించడం, స్కూల్ యాజమాన్యాలు చాలా దారుణంగా ఉన్నాయండి. లాస్ట్ టైం నారాయణ స్కూల్ అమ్మాయి కూడా వచ్చింది. అమ్మాయికి వచ్చేసి వీళ్ళు మొన్న లాస్ట్ లాస్ట్ వీక్ పెట్టామండి మీటింగ్, ఇట్లా ప్రెస్ మీట్ పెట్టాము. దాన్ని స్పందించి నారాయణ గారు ఎక్కడో ఒక దగ్గర అమ్మాయికి సీట్ ఇచ్చేశారు. ఈ అమ్మాయి శ్రీ చైతన్యలో సీట్ వచ్చింది ఆ పాపకి. ఆ పాపకి ఒకటో క్లాస్, ఫస్ట్ క్లాస్. అమ్మాయి అంటే రెండో క్లాస్ పోవాలి. రెండో క్లాస్ కాబట్టి అమ్మాయికి ఫస్ట్ క్లాస్ ఫ్రీగా చదివింది. రెండో క్లాస్ ఫ్రీగా చదవాలి కాబట్టి అది వస్తే అది కూడా వాళ్ళు మభ్య పెట్టారు. మభ్య పెడుతుంటే వాళ్ళు కొంచెం గట్టిగా ఫైట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేశారు వాళ్ళకి. ఈ అమ్మాయి ఒకటో క్లాస్ ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్గా ఫస్ట్గా జాయిన్ అవుతుంది అమ్మాయి. అలాంటి అమ్మాయిని చాలా ఇబ్బందులు పెడుతున్నారు శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు. రామ్జీ నగర్లో స్కూలే లేదు, ఆ స్కూల్ అలర్ట్ అయినట్టు ఇచ్చారు. అక్కడికి పోతే స్కూల్ లేదండి ఇక్కడ, మీరు ఇంకొక దగ్గరికి వెళ్ళండి అని చెప్తే అక్కడికి పోతే అమ్మ అక్కడే వచ్చింది మీకు స్కూలు, కానీ ఆర్టీఐ యాక్ట్ రెండు వేల తొమ్మిదిలో ఇచ్చింది, ఎక్కడైనా ఇవ్వచ్చు. ఈ స్కూల్ అని ఆ స్కూల్ అని ఏం దానికి సంబంధం లేదు. ఏ స్కూల్ అయినా కానీ వాళ్ళు సీట్ ఇవ్వచ్చు ఫ్రీగా. ఒక ఈ అమ్మాయి కాదు, చాలా మంది ఇట్లా రాష్ట్రంలో అందరూ ఇబ్బందులు పడుతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏదో అమ్మాయి వచ్చింది కాబట్టి ఏదో మనం మాట్లాడుతున్నాం ఈరోజు. చాలా మంది కూడా స్పందించాలి. తల్లిదండ్రులు ఏంటంటే మనకి ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో ఇరవై ఐదు శాతం, వందకి ఇరవై ఐదు శాతం ప్రతి ప్రైవేట్ స్కూల్లో విద్యా హక్కు చట్టం కింద వాళ్ళు ఫ్రీగా చదివించాలి. అది ఫస్ట్ ఇచ్చిన వాళ్ళ వాళ్ళ నామ్స్ ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అవి. అవి ఎవరు బట్టి ఎవరు ఎవరు ఉపయోగించుకుంటున్నారో ఎవరు ఉపయోగించుకోవటం లేదో ఎవరికి తెలియటం లేదు. అది అదొక బోర్డు పట్టిక వేయాలి స్కూల్లో, మేము ఈ సంవత్సరం ఇరవై ఐదు మందికి వందకి ఇరవై ఐదు మందికి ఇచ్చాము అని చెప్పేసి వాళ్ళు చూపించాలా. ఎక్కడా చూపించడం లే. చూపించకపోగా వాళ్ళు భయభ్రాంతికి గురి చేస్తున్నారు. ఈ DO అయితేనేమి, ఎంబీఓ అయితేనేమి ఎక్కడ పనే చేయడం లేదు వాళ్ళు. వాళ్ళకి పోతే అర్జీ కూడా తీసుకోవాలి వాళ్ళు. మాకు కాదు ఇవ్వాల్సింది పైన వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పి అమ్మాయిని చాలా వేధించారు. మానసికంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. DO ఈ రోజు కూడా ఫోన్ చేశాడు అమ్మాయికి. ఈరోజు ఫోన్ చేసి మాకు చెప్పకుండా ఎలా వెళ్తావు, కలెక్టర్కి ఎలా అర్జీ ఇస్తావు, నేను చూస్తాను అని చెప్పి అమ్మాయిని భయపించాడు. సార్ లేదు సార్, నేను చూసుకోలేదు సార్, నేను క్యూలో ఉన్నాను సార్, ఫోన్ ఎత్తలేదు సార్ అని చెప్తే ఇక ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు నువ్వు అని చెప్పి అమ్మాయిని బెదిరిస్తాడు. అలాంటి పరిస్థితుల్లో మనం చాలా దారుణంగా పరిస్థితుల్లో ఈరోజు పిల్లకాయని చదివించుకుంటా ఉన్నాం. ప్రతిదీ విద్య అంటేనే వ్యాపారం. ఫస్ట్ వ్యాపారం ఏదైనా ఉందంటే భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో వ్యా విద్యే.
విద్యే వ్యాపారం, ఇంక దీన్ని మించిన వ్యాపారం లేదు అని డిసైడ్ చేసేసారు. ఏ వ్యాపారం చేసినా డబ్బులు రావు, ఉచితంగా డబ్బులు వచ్చేది విద్యలో, అది నేర్చుకున్నారు. వీళ్ళంతా వీళ్ళంతా చదివిన స్కూళ్ళన్నీ ఉచితమైన స్కూళ్ళే. నారాయణ గారు కానీ, కొండారెడ్డి గారు కానీ, ఏ స్కూల్ అయినా కానీ పెద్ద పెద్ద స్కూళ్ళు చదివినంతా ఉచితంగానే, ఉచితంగా చదివారు. ఉచితంగా చదివి దాన్ని చూసుకున్నారు. దీంట్లోనే ఉందిరా మన వ్యాపారం, దీన్ని విద్యని వ్యాపారం చేసుకోవచ్చు అని వీళ్ళ చూసి పుట్టగొడుగుల్లా వెలిసిపోయినాయి ప్రైవేట్ స్కూళ్ళు. ఏ స్కూల్కి అనుమతులు లేవు, ఏ స్కూల్కి కూడా అనుమతులు లేవు. వాటి మీద DO గారిని కలిస్తే మేము వాళ్ళకి నోటీసులు పంపించామని చెప్పి, కానీ పంపించలే. గట్టిగా లాస్ట్ వీక్ వచ్చి మేము అడిగాం. వచ్చి అడిగితే అప్పటికప్పటికి ఏ స్కూల్కి పంపించరా, మాకు పంపించారు నోటీసు. ఏంది మేము ఇచ్చాం కాబట్టి అర్జీ, మాకు పంపించారు. ఏ స్కూల్కి కూడా రాలా. ఎల్కేజీ నుంచి యూకేజీ, అప్పర్ ప్రైమరీ ఎక్కడ ఐదు వందల పైచీలు స్కూళ్ళు ఉన్నాయి నెల్లూరులో. పుట్టగొడుగుల సందుకు ఒకటి, గొంతుకు ఒకటి ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా వాటికి ఎక్కడ పర్మిషన్ లేవు. అవి చెప్తే DO గారు, మన కలెక్టర్ గారు స్పందించారు. స్పందించి DO గారిని బాగా ఈరోజు చాలా ధన్యవాదాలు చెప్పాలి కలెక్టర్ గారికి. ఆయన చేతులు దండ నమస్కారం చేయాలా. సాయంకాలం లోపల సార్ట్అవుట్ చేసాం మనం. సాయంకాలం లోపల అమ్మాయికి సీట్ ఇచ్చేయాలా, ఈయన పక్షంలో ఆ స్కూల్ మూసేసేయండి, ఆ స్కూల్ పర్మిషన్ ఎట్టిస్తారు మీరు, ఫ్రీగా వచ్చింది కదా, ఫ్రీగా వచ్చిన స్కూల్లో అమ్మాయిని అక్కడ చేర్చాలా, లేదంటే సాయంకాలం లోపల మూసేసేయమన్నారు. రేపు వచ్చి ఆ స్కూల్లో జాయిన్ కాకపోతే రేపు వచ్చి మళ్ళీ మమ్మల్ని కలవండి కలవండి మేము దాన్ని న్యాయం చేస్తామని చెప్పి మన కలెక్టర్ గారు చెప్పారు. ఆయన చాలా ధన్యవాదాలు, ఆయన కృతజ్ఞతగా ఉన్నాం మేము. అలాగే DO గారు, ఎంఈఓ గారు ఎవరు చెప్తే వీళ్ళు మాట్లాడుతున్నారో, ఎవరు చెప్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారో తెలియదు. రాజకీయంగా కూడా వీళ్ళు వాళ్ళని మభ్య మభ్య పెడుతున్నారో, లేకపోతే వీళ్ళే ఇంకేమన్నా దీనికి పాల్పడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఆ DO గారిని, ఎంఈఓ గారిని కఠినంగా శిక్షించాలి. ఈ ఫ్రీ సీట్లు ఏదైతే ఇచ్చారో ప్రతి ఒక్కరిని గమనించి వాళ్ళని తీసుకొచ్చి చేర్పించాలి.